స్థానిక సంస్థలలో వడ్డారులకు ప్రాధాన్యత కల్పించాలని జాతీయ వడ్డెర సంఘం నూతన అధ్యక్షుడు పీట్ల శ్రీధర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. జాతీయ వడ్డెర సంఘం నూతన అధ్యక్షుడిగా పీట్ల శ్రీధర్, రాష్ట్ర అధ్యక్షుడిగా వల్లపు శివ, యువజన సంఘం జాతీయ అధ్యక్షుడిగా వేముల భరత్ ఎన్నికైన సందర్భంగా హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో అభినందన సభ ఏర్పాటు చేశారు. జూలై ఇరవై ఐదున వడ్డెరల రాష్ట్ర వ్యాప్త పర్యటనలో వడ్డెర సంఘం జిల్లా నూతన సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్నట్లు పీట్ల శ్రీధర్ తెలిపారు. విద్యా, ఉద్యోగ, రాజకీయ, సామాజిక పరంగా వెనుకబడిన వడ్డెరలను చేయూతనిచ్చి చైతన్యపరచనున్నట్లు వెల్లడించారు. డెబ్బై ఎనిమిది స్వతంత్ర భారతదేశంలో రాజకీయ ప్రాధాన్యత చట్టసభల్లో వడ్డెర్ల గురించి మాట్లాడే గొంతుక లేకపోవడం ఎంతో బాధాకరమన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వడ్డర్లకు ప్రాధాన్యత కల్పించాలని కోరారు. విద్యాపరంగా వెనుకబడిన వడ్డర్లకు విద్యార్థులకు దరఖాస్తు చేసుకున్న ప్రతి విద్యార్థికి గురుకులాల్లో సీట్లు కేటాయించాలని కోరారు.
మనందరికీ కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన మా తమ్ముడు వేముల భరత్ భరత్కు, అదే రకంగా ఇట్టి కార్యక్రమానికి చాలామంది మన జాతీయ నాయకులు అందరూ వచ్చారు. మా పెద్దలందరూ చాలామంది వచ్చారు. రాజు గారు కానీ, కామెడి ఎల్లయ్య గారు గారిని, పిట్ల గోపాల, మన జాతీయ అధ్యక్షులు వేముల వెంకటేష్ అన్న గారు మనకందరికీ చాలా ఆత్మీయుడు, నాకు కూడా చాలా అత్యంత సన్నిహితుడు, మా సొంత పెద్దన్నలాగా. ఆయన లేని లోటు నిజంగా ఎవరు తీర్చలేనిది. ఆయన అనివార్య కార్యాల వలన అనివార్యంతో అయినా ఈ రకంగా అయినందుకు ఆయన స్థానంలో నూతన నూతనంగా అధ్యక్షుని నియమించుకోవాలని చెప్పేసి గత నెల రోజుల నుంచి చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి. నేను వేముల వెంకటేశన్న వెంట గత పదిహేడు సంవత్సరాల నుంచి వేముల వెంకటేశన్నతోటే ఉన్నా. నేను వేముల వెంకటేశన్న టీంలో మా అందరితో కలిపి నేను జాతీయ ఉపాధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నా. మా అన్న అకాల మరణం చెందడంతో ఆ స్థానం ఎవరో ఒకరితో భర్తీ చేయాలి కాబట్టి మన జాతీయ అధ్యక్షునిగా మా సంఘంలోని పెద్దలందరూ, జాతీయ సంఘంలోని కార్యవర్గంలో మెజార్టీ పర్సన్స్ అందరూ కలిసి ఎవరిని చేస్తే బాగుంటుంది అన్న స్థానం ఎట్లాగూ ఎవరు పూడ్చలేదు, శ్రీధర్ గారు ఎవరు వచ్చినా పూడ్చలేరు, కానీ ఎవరో ఒకరు ముందుకు తీసుకెళ్ళాలి కదా, ఆ స్థానాన్ని ఎవరు చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలా దఫాలుగా పెద్దలందరూ కలిసి చర్చలు జరిపారు. ఆ చర్చలు జరిపిన తర్వాత చివరికి సౌమ్యుడు, అందరితో మంచితనంతో ఉంటాడు, కుల సంఘంలో ఇరవై సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నాడు, పొలిటికల్లో కూడా అక్కడ తిరుగుతూ ఉన్నాడు, శ్రీధర్ అయితేనే కరెక్ట్ అని చెప్పేసి మన వాళ్ళందరూ కలిసి నా దగ్గరికి ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. వీళ్ళందరికీ నేను అన్నా అన్న ఈ సంఘాలు నడపడం అంటే చాలా అంటే కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే అందరు అనుకుంటారు సంఘం అధ్యక్షుడు చేస్తే కున్నాడు కదా, చేసుకుంటాడు కదా, ఏదో అవుతుంది కదా అని. చూసే వాళ్లకు అదే రకంగా కనపడుతుంది. కానీ సంఘాలను నడిపి ఇటు మన నాయకులను సాటిస్ఫాక్షన్ చేయాలన్నా, అటు ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చాలంటే ప్రభుత్వంతో ఫైట్ చేయాలన్నా నిజంగా అది ఒక పెద్ద సవాల్తో కూడుకున్న పని అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రకమైన బాధ్యతని, అంత పెద్ద బాధ్యతని నా మీదుగా వీళ్ళు చెప్పి వీళ్ళు నెట్టి నెట్టిర్రు మా అన్నవాళ్ళు.
అందరికీ చెప్పిన అన్న తప్పకుండా మీరందరూ కలిసి నా మీద నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యత పెడతా ఉన్నారు, నేను మొయ్యడానికి సిద్ధం. కానీ మీరందరూ కూడా పూర్తి స్థాయిలో నాకు సహకరిస్తే ఖచ్చితంగా మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్దాం, మనం ప్రజలకు మన కులములకు న్యాయం చేసే దిశగా నేను ప్రయా ప్రయాణం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మన వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా లేదు శ్రీధర్ నువ్వు ఉండాలా, మీకు అన్ని రకాలుగా మేము అనుకుంటామని చెప్పేసి మన సంఘంలోని పెద్దలందరూ కలిసి చెప్తే తప్పకుండా ఆ గురుతర బాధ్యతను నేను నిర్వహిస్తానన్నా. తప్పకుండా మన కులానికి నేను ఏదైతే పదవి తీసుకుంటున్నా పదవికి న్యాయం చేసే విధంగా నేను వ్యవహరిస్తానని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను ఈ బాధ్యతలు తీసుకున్న తర్వాత నేను ఉండేది బాన్సువాడ, హైదరాబాద్కు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ నా కులం కోసం నేను తెలుసు, నేను వర్కర్ని అనే సంగతి మన వాళ్ళందరికీ తెలుసు. ఖచ్చితంగా మన కులానికి న్యాయం చేసే దిశగా, అంటే నేను అధ్యక్షత పదవి బాధ్యత చేపట్టిన.